నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హారికారెడ్డి డిజైనర్ స్టూడియో తను ఎప్పుడూ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, చాలా చక్కటి చీరలు, అది వెంకటగిరి కావచ్చు, కంచిపట్టు కావచ్చు, లేదంటే బెనారస్, చందేరి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వెరైటీస్ ఇస్తూ వస్తోందండి ఆ అమ్మాయి. అంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తోంది. సో అందరికీ కూడా శారీస్ చాలా బాగా నచ్చుతున్నాయి, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ స్టోర్ మనకి బండ్లగూడ జాగీర్ సన్ సిటీ దగ్గర ఉంది. అంటే అక్కడ దగ్గరలో ఉన్న వారికి, మెహదీపట్నం అలా దగ్గరలో ఉన్న వారికి ఈ స్టోర్ బాగా యూజ్ అయింది. ఆన్లైన్ అయితే ఇంక అసలు పట్టు చీరలు ఆన్లైన్లోనే బుక్ చేస్తారండి, చాలా మంచి రెస్పాన్స్ ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు హారికా రెడ్డి ఏంటంటే స్పెషల్ సేల్లో మంచి మంచి శారీస్ ఇవ్వాలనుకుంటున్నానండి అని అంది. మరి ఆ స్పెషల్ సేల్లో మనకి ఎంత ధరకు వస్తాయి, ప్యూర్ వెరైటీ ఎంత ధరకు వస్తాయి, ఫ్యాన్సీ ఎంత ధరకు వస్తాయి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. అవన్నీ మీకు హారికా రెడ్డి చాలా చక్కగా అందిస్తుంది. ఆ అమ్మాయి చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కాబట్టి మీరు ఆ ఫుల్ లెంత్ వీడియోని చూసేయండి. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక మనం వీడియో చూసేద్దాం.
Welcome to Nagasree Diaries. నేను మీ Harika from Harika Reddy design studio. మన స్టోర్ లొకేషన్ వచ్చి మెహదీపట్నం అత్తాపూర్ నియర్ బై ఉన్న బండ్లగూడ జాగీర్ ఏరియాలో ఉంటుందండి. నియర్ బై కాళీ మందిర్. గూగుల్ మ్యాప్స్లో మన లొకేషన్ ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే కనుక మీరు మన, మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే I will help you with the location. మన store Monday to Saturday eleven to seven open ఉంటుందండి. కుదిరితే స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదు అంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. Please don't ask for pictures అండి, we only have video call facility. అలాగే మన స్టోర్లో రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉండదు, you already know about it. And పర్సనల్గా నేనే ప్యాక్ చేస్తాను కాబట్టి మీరు ఏ పీస్ అయితే ఆర్డర్ చేస్తారో మీకు అదే వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు. అండ్ ఈ వీడియోలో మనం ఒక మంచి లాస్ట్ వీవర్ ఆఫర్తో వచ్చామండి. లాస్ట్ అని ఎందుకు అంటున్నాను అంటే కంచిపట్టు వీవర్ ఆఫర్ చేశాము, అలాగే గద్వాల్ వీవర్ ఆఫర్ చేశాము. ఒకదాన్ని మించి ఒకటి రెస్పాన్స్ ఇచ్చారు మీరు. కాకపోతే అవి ఏవైతే డిజైన్స్ ఆగిపోతున్నాయో వాటిపైన నేను వీవర్ ఆఫర్ ఇచ్చాను. బట్ మన స్టోర్లో కంచిపట్టుతో పాటు ధీటుగా చందేరి పట్టు సారీస్, అలాగే వెంకటగిరి మీరు చూపించిన రెస్పాన్స్ మనందరికీ తెలిసిందే కదా, ఎన్ని డిజైన్స్ తెప్పిస్తున్నామో. సో ఆ వాటిపైన ఒకసారి వీవర్ ఆఫర్ ట్రై చేయాలనిపించి నేను ఆ వీవర్స్తో మాట్లాడాను. అయితే స్పెషాలిటీ ఏంటి అంటే వాటిలో ఆగిపోయే డిజైన్స్ మీద ఆఫర్ వస్తే కంచి అండ్ గద్వాల్లో, వీటికి మాత్రం ఏవైతే ఇప్పుడు క్రేజీగా రన్ అవుతున్నాయో the present collection వాటిపైన వీవర్ ఆఫర్ వచ్చిందండి. కాకపోతే వీడియో రిలీజ్ అయిన తర్వాత టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఎవరూ మిస్ చేసుకోకండి, ఎందుకంటే మంచి మంచి పెద్ద పండుగలన్నీ రాబోతున్నాయి. డిసెంబర్ అంటేనే season of holidays and festivals కాబట్టి I hope you will utilize this opportunity. Last weaver offer for the season అండి, సో ప్లీజ్ గ్రాబ్ దెమ్.
అలాగే ఈ వీవర్ ఆఫర్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఫ్రమ్ the beginning end వరకు ఏవైతే సారీస్ చూపిస్తున్నానో అన్నీ ఈచ్ సారీ వచ్చి మీకు ఫ్లాట్ రేట్ అండి, ట్వెల్వ్ ట్రిపుల్ నైన్కే వస్తుంది. సో వీటి ప్రైజెస్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి, ఫోర్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ నైన్టీన్ వరకు ఉన్నాయండి. బట్ ఏ సారీ అయినా మీకు ట్వెల్వ్ ట్రిపుల్ నైన్ ప్రైస్కే వస్తుంది. ప్రీ ఆర్డర్స్ ఉండవు. సో ఏదైతే మీకు నచ్చుతుందో వీడియో చూసిన వెంటనే మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టి గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకెక్కువ నేను మీకు ల్యాక్ చేయకుండా సారీస్ చూపించేస్తాను. ఫస్ట్ వెంకటగిరితో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ సారీ వచ్చి మంచి వెంకటగిరి పట్టు, అది కూడా నా ఫేవరెట్ కలర్ రెడ్లో అండి. ఈ ఆఫర్తో పాటు వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. ఫస్ట్ సారీ చూపిస్తున్నాను. మంచి గోల్డ్ జరీ వింటేజ్ ప్యాటర్న్లో డీసెంట్ బుటీ సైజ్తో వచ్చిందండి. బ్రైడల్ బ్రైడల్కి కూడా వాడచ్చు. అండ్ పళ్ళు ఓపెన్ చేసి చూద్దాము. పళ్ళు కూడా గోల్డ్ జరీలోనే చాలా రిచ్ పళ్ళు ఉందన్నమాట. ఈ వెంకటగిరి పట్టు సారీస్ వరకు నేను పళ్ళుస్ అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే వీవర్ ఆఫర్ కదండి. వీడియో రిలీజ్ అయిన వెంటనే చాలా అంటే చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు మీకు వీడియో కాల్ చేసుకునే టైం లేకపోయినా you will not be missing the saree. Blouse వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ the same border. అలాగే సారీ ఒకసారి ఓవరాల్గా చూపిస్తాను మీకు. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా ప్రెటీ ఉందండి. అంటే ఇది వెంకటగిరి అని మీరు చెప్తే తప్ప ఎవరికి అర్థం కాదు, అంత ఎలిగెంట్గా ఉందన్నమాట సారీ. నెక్స్ట్ సారీ వచ్చి ఆరెంజ్ ట్రెండింగ్ కలర్. మన స్టోర్లో ఆరెంజ్ ఎన్నిసార్లు పెట్టినా ఏ డిజైన్లో పెట్టినా హాట్ సెల్లర్ అనమాట. ఈ డిజైన్ మీ అందరికీ తెలిసిందే, ఇవి రీస్టాక్ చేస్తూనే ఉన్నాం. సిక్స్ కలర్స్లో వస్తుందండి. ఆ సిక్స్ సెట్ ఆఫ్ కలర్స్ మనం ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తున్నాము. కాకపోతే మీకు తెలుసు దీని ప్రైజెస్. అండ్ ఇప్పుడు మీకు ఏ సారీ అయినా ఈ వీడియోలో చూసేది ట్వెల్వ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. ఓన్లీ టూ డేస్ ఉంటుందండి ఆఫర్. తర్వాత ఈ వీడియో చూసి ఆ ప్రైస్కి మాత్రం దయచేసి అడగకండి, పాసిబిలిటీ ఉండదు. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది విత్ the same borders. అలాగే ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుందండి. చాలా రిచ్ అండ్ ఇంకా కంచి పట్టూస్లో ఎంత గ్రాండ్ ఉంటాయో అలా కనిపించే చీరలు. ఇందులోనే నేను చెప్పాను కదా six or five set of colours వస్తుంది. మనం ఎప్పటికప్పుడు ఇవి రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, because ఇప్పుడు మోస్ట్ హ్యాపెనింగ్ వెంకటగిరి డిజైన్ ఇది. బ్లాక్ విత్ బ్లూ ఎడ్జింగ్ అనమాట. మీరు ఆ కాంట్రాస్ట్ బ్లూతో పేరప్ చేసుకోండి, చాలా క్లాసీ ఉంటుంది. This is how the design looks. మనకి పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లాక్ బ్లౌజే వస్తుంది. సారీ ఓవరాల్గా లోపలికి వెళ్ళేసరికి కొంచెం గ్యాప్ ఇంక్రీజ్ అవుతుందండి, ఎందుకంటే ప్లీట్లో మనకు అంత డిజైన్ కనిపించదు. ఓవరాల్గా డిజైన్ మీకు ఇలా కనిపిస్తుంది. చాలా క్లాసీ కాంబినేషన్ అండి. బ్లాక్ సెంటిమెంట్ లేదు ఏదన్నా ఈవెంట్కి వేసుకోవడానికి అనుకుంటే you can opt this saree. Next వచ్చి మంచి రాణి పింక్. రాణి పింక్కి ఈ సారీలో both gold and silver zari రెండు ఉన్నాయి. అండ్ సారీ ఓపెన్ చేస్తే పళ్ళు సేమ్ బ్లాక్ సారీకి ఏదైతే ఉందో అదే పళ్ళు, రిచ్ జరీ పళ్ళు వస్తుంది in both gold and silver zari. అలాగే సారీ ఓవరాల్ లుక్ అండి.
సో సారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. నేను చెప్పాను కదండి, ఇవన్నీ చాలా రిచ్ అండ్ గ్రాండ్గా కంచిపట్టు లాగానే కనిపిస్తాయి అన్నమాట. So do not miss them because weaver offer నేను చెప్పినట్టు మన స్టోర్ నుంచి లాస్ట్ వీవర్ ఆఫర్ అండి. అసలు వెంకటగిరి నేనే అనుకోలేదు వీవర్స్ యాక్సెప్ట్ చేస్తారు అని, బట్ లక్కీగా వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. మీరు కూడా వాళ్ళకి మీ రెస్పాన్స్ త్రూ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మంచి లావెండర్ కలర్. ఈ డిజైన్ నేను మీకు తెలుసు ఎన్నిసార్లు వీడియోలో చూపించానో, because అన్నిసార్లు ఈ కలర్ రీస్టాక్ అయింది. ఎందుకంటే ఈ particular lavender shade it's very different and very rare to get అనమాట. సీజన్ని బట్టే వస్తుందండి, వర్షాకాలంలో ఇంత ప్రాపర్ డై అవ్వదంట ఈ కలర్ కూడా. సో ఓవరాల్గా సారీ ఇలా కనిపిస్తుంది. మీకు మళ్ళీ ఒకసారి సారీ చూసి డిసైడ్ చేసుకోవాలి అంటే మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి, అది కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ పళ్ళు చూపిస్తున్నాను మీకు. రిచ్ జరీ పళ్ళు వస్తుంది. This is the pallu. Plain బ్లౌజే వస్తుందండి. సో నేను అందుకని బ్లౌజెస్ చూపించట్లేదు, దీనికన్నా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే నేను చూపిస్తాను. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సేమ్ సెల్ఫ్ కలర్లోనే అండ్ ఓవరాల్గా డిజైన్ సారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ సారీ సేమ్ డిజైన్లో పర్పుల్ షేడ్ అండి. ఈ కలర్స్ మాత్రమే ఈ డిజైన్లో వస్తుంది. ఇంకొక టూ కలర్స్ వస్తాయి which I personally did not like ఈ డిజైన్లో. సో నాకేది నచ్చిందో ఆ సెట్ ఆఫ్ కలర్సే ప్రస్తుతం రీస్టాక్ అవుతూ ఉన్నాయి. Because నేను ఎప్పుడు చెప్పేది అండి, డిజైన్కి తగ్గట్టు colour will add the beauty అనమాట. Colour should add the beauty. So పళ్ళు అన్నిటికీ ఆల్మోస్ట్ సిమిలర్ పళ్ళు అండి. ఈ డిజైన్లో బోత్ గోల్డ్ అండ్ సిల్వర్ రెండు జరీస్ యూస్ చేశారు. అండ్ సారీ ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. ఇది ప్రాపర్ వంకాయ షేడ్ ఆఫ్ అ పర్పుల్ అండి. అండ్ నెక్స్ట్ ఎవరైతే క్లాసీ కలర్ కావాలి, not two bright అని అనుకుంటారో ఫర్ ఈవినింగ్ టైం వింటేజ్ కాంబినేషన్లోనే ఈ డిజైన్ కూడా సూపర్ హిట్ అండి. కలర్ కాంబినేషన్ కోసం ఈ డిజైన్ చాలా మందికి నచ్చిందనమాట. సో మంచి లైలాక్ మావ్ షేడ్లో పళ్ళు వచ్చింది. వెంకటగిరి పళ్ళుస్ అన్నీ రిచ్ పళ్ళుసే ఉంటాయండి. వన్ మీటర్ పళ్ళు ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మనకి with the same border. And sari వచ్చి ఓవరాల్గా మనకి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది with booties here and there. And next sari కల్నేత shade అనమాట. ఇది కల్నేత green and blue shade mix అండి. దీనికి కూడా బూటాలో సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా రెగ్యులర్ ట్రెడిషనల్ వెంకటగిరి పళ్ళులా కాకుండా they have given a very contemporary pallu. ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది, ఏదైతే పళ్ళు కలర్ ఉందో ప్లెయిన్ బ్లౌజ్, చీరలో ఉన్న బార్డర్సే వస్తాయన్నమాట. సారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇది మనకి పెళ్లి టైంలో అక్క చెల్లెళ్ళు ఆర్ పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కూతురు అమ్మ, అత్తగారులు వాళ్ళందరికీ చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ సారీ అదే డిజైన్లో ఇంకొక కలర్. ఈ కలర్కి స్పెషల్గా ఈ డిజైన్ చాలా బాగా సెట్ అయిందండి. మంచి royal blue shade, same design పళ్ళుకి, బట్ కాంట్రాస్ట్ అనేది దీనికి ఎక్కువ రాలేదన్నమాట. అది ఇంకా చాలా ఎలివేట్ అవుతుంది డిజైన్కి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ సారీ కలర్లోనే. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. మీకు కావాలి అంటే మళ్ళీ మీరు వీడియో కాల్ చేసి కూడా చెక్ చేసుకొని పర్చేస్ చేయొచ్చండి. అండ్ ఇది డిజైన్లో ఫస్ట్ ఎప్పుడో ఫస్ట్ అసలు ఈ డిజైన్ ఈ వైట్తో స్టార్ట్ చేసాము, చాలా మందికి నచ్చిందనమాట. మీరు ఒకసారి ఈ పట్టు సారీస్ పట్టుకుంటే అసలు ఎంత సాఫ్ట్ ఉంటాయో మీకే అర్థమవుతుంది. ఈ వైట్లో ఇదైతే ఒక డిజైనర్ పీస్లా ఉంది, పట్టు సారీలాగా అస్సలు లేదు. సో పళ్ళు ఇలా ఉంటుంది అండ్ సారీ ఓవరాల్గా మనకి ఇలా కనిపిస్తుంది. మంచి పాప్ ఆఫ్ కలర్ రావడం వల్ల ఎలివేట్ అవుతుందన్నమాట సారీ డిజైన్ చాలా బాగా. నెక్స్ట్ సారీ చూద్దాము. ఇది కూడా ఇంకో రాయల్ బ్లూ షేడ్. ఈ డిజైన్ ఈ త్రీ కలర్స్లో నేను మన స్టోర్ నుంచి నో చెప్పే వరకు మనకి మాత్రమే వస్తాయండి వీవర్ నుంచి ఈ త్రీ కలర్స్లో స్పెషల్గా. సో పళ్ళు ఇలా ఉంటుంది అండ్ సారీ ఓవరాల్గా ఇదైతే ప్రాపర్ కంచిపట్టు సారీ డిజైన్ అండి. మనకి ఆ వింటేజ్ సారీస్లో బుటా వస్తుంది కదా, ప్రాపర్ సారీ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ అందరికీ దొరుకుతూ ఉంటాయి, బట్ ఏ బూటాస్కి మనం ఏ బార్డర్స్, దానికి ఏ పళ్ళు సెట్ చేస్తున్నాము అన్నది కూడా ఈక్వల్గా ఇంపార్టెంట్ అండి. Next colour in the same design మంచి పిస్తా గ్రీన్. సారీ ఓవరాల్గా this is how it looks. Contrast blouse వేసుకుంటారా, సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుంటారా మీ ఇష్టం, కానీ చీరలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. And coming for a very good pricing in the weavers offer. దీనికి పళ్ళు మారింది చూడండి, మళ్ళీ మంచి స్కై బ్లూ షేడ్, పళ్ళు మారింది. ఈ డిజైన్లో ఈ particular colour is my most favourite అండి, ఎందుకంటే చాలా కూల్ కలర్, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఈ స్కై బ్లూ షేడ్ మనకి పట్టు సారీస్లో అంత కనిపించదు. సో మీకు నచ్చితే మన నెంబర్కి వాట్సాప్ చేసి గ్రాబ్ it. So next కొన్ని most awaited, most demanding Chanderi sarees and weaver offer చూద్దాము. లాస్ట్ టైం చందేరి టిష్యూ సారీస్లో ఆ కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ చాలామందికి నచ్చాయండి, బట్ ప్రీ ఆర్డర్స్ తీసుకోలేకపోయాము. ఇమీడియట్గా అవే కొన్ని కలర్స్, అలాగే కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ కొన్ని మనకి అవైలబుల్ ఉన్నాయి వీవర్ దగ్గర. సో నేను వీవర్ ఆఫర్లో ఉన్నాయి ఉన్నట్టుగా గ్రాప్ చేసుకున్నాను, మీకు మంచి సారీస్ దొరుకుతాయని. అలాంటి సారీస్లోనే ఫస్ట్ సారీ ఎల్లో, ఎల్లో షేడ్కి మంచి రెడ్ బూటా. ఇవన్నీ మన స్టోర్లో రెగ్యులర్గా కంటిన్యూషన్లో ఉన్న డిజైన్స్, ఉన్న కలర్సే అండి. బట్ వీవర్ ఆఫర్ కోసం మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది, ఎందుకంటే మీకు ఒక మంచి ప్రైస్కి వస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
అలాగే చందేరి సారీస్ అన్నీ మీకు పల్లూస్ అండ్ బ్లౌజెస్ తెలుసు కదండి. క్లాసిక్ జరీ లైన్స్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి I'm not focusing on that. మీకు మంచి ప్రైస్కి వస్తున్నాయి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మీరు చూసిన any saree for twelve triple nine. నేను అది తక్కువ ఎక్కువ అని చెప్పడం కంటే ఒక మంచి క్వాలిటీ సారీ మీకు ఒక మంచి ప్రైస్కి వస్తుంది అని మాత్రం చెప్పగలను. సో ఎవరికైతే నచ్చిందో మిస్ కాకుండా గ్రాబ్ చేసుకోండి. మిస్ అయిన తర్వాత మళ్ళీ వీవర్ ఆఫర్ కోసం అయితే నేను ఎక్స్టెండ్ చేయలేనండి. సారీ ఉన్నా కూడా ఆ ప్రైస్కి అయితే నేను ఇవ్వలేను. నేను వీవర్కి మాటకి వాళ్ళు ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉంటాను. సో నెక్స్ట్ సారీ కింద చూపించిన ఎల్లో దాంట్లోనే same design in a beautiful lavender shade. Lavender షేడ్కి gold tone of tissue mix అయిందండి. మన స్టోర్లో టిష్యూస్ తీసుకున్న వాళ్ళకైనా, చందేరి ఆల్ ఓవర్స్ తీసుకున్న వాళ్ళకైనా ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. వీడియోలో నాది నేను చెప్పుకున్నట్టు ఉంటుంది అని మేము ఎక్కువ చెప్పం, కానీ మీరిచ్చిందే కస్టమర్స్ ఫీడ్బ్యాకే నేను అప్పుడప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను. ఈ ఆలివ్ గ్రీన్ షేడ్ కూడా అండి లాస్ట్ టైం చాలా బాగా అడిగారు అండ్ నా ఫేవరెట్ బూటా అనమాట ఇది. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. చాలా దగ్గర దగ్గరగా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఈక్వల్ స్పేస్లో ఉంటుందండి చందేరి సారీస్కి. నెక్స్ట్ వచ్చి ఇది కొంచెం బ్రైటర్ ఎల్లో, అంటే ఒక షేడ్ ఆఫ్ ఆరెంజ్ కలిసిన ఎల్లో అనమాట. ఈ డిజైన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. This particular design నేను చెప్పాను కదండి, కంచి గద్వాల్ మనం ఆగిపోతున్న డిజైన్స్ పైన ఆఫర్ ఇచ్చాము, అది ఓకే, అది అందరికీ మంచి ప్రైస్కి వచ్చింది. I'm very happy for it. But ఇవి మనం ఒక టూ త్రీ వీడియోస్ ముందే చూపించామండి. అంత ఫ్రెష్ స్టాక్ పైన మళ్ళీ మనకి దొరికినాయి. అండ్ దానిపైన వీవర్ ఆఫర్ అంటే I'm so happy for it because మీకు ఒక మంచి ప్రైస్కి వస్తుందని. So this is how the design looks. Next saree ఒక different shade of a purplish pink అండి, పాలపిట్ట బూట. సో ఓవరాల్గా డిజైన్ చూపిస్తాను. This is how it looks. వీటిలో ఏదన్నా ఒక్కసారి నేను స్టైల్ చేద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోకి ఏదన్నా కట్టుకుందాం అనుకుంటున్నాను. కమెంట్స్లో do let me know me opinion ఏంటో, నాకేది సూట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే నన్ను వదిలేస్తే కనుక నేను ఎప్పుడు రెడ్, బ్లూ, డార్క్ కలర్స్ తీసుకుంటాను. నేను ఇప్పటి వరకు చందేరి టిష్యూ కట్టుకోలేదు. సో మీకు ఏదన్నా నాకు సజెషన్ ఇవ్వాలి, ఇది బాగుంటుంది నీకు అని అనిపిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి, ఎందుకంటే నేను ప్రతి కమెంట్ చదివి రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ మంచి మస్టర్డ్ ఎల్లోలో ఒక పించ్ ఆఫ్ ఆరెంజ్ టోన్ అనమాట, దానికి గ్రీన్ మీనాకారి. లాస్ట్ టైం ఈ సారీ ఒక ఫైవ్ పీపుల్కి దొరకలేదండి, ఇప్పుడు ఒకటి పీస్ వచ్చింది. ఎవరు గ్రాప్ చేసుకుంటారో చూద్దాం.
సో నెక్స్ట్ సారీ అండి, ఒక డిఫరెంట్ షేడ్ ఆఫ్ అ గ్రీన్కి ఆరెంజ్ కాంట్రాస్ట్ వచ్చింది. దీనికైతే నాకెందుకో ఈ సారీ స్టైల్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఆరెంజ్ బెనారసీ బ్లౌజ్ ఉంది. సో చాలామందికి నేను చెప్తూ ఉంటాను కదా, బెనారసీ బ్లౌజెస్తో స్టైల్ చేయండి అని, ఎలా ఉంటుంది ఏంటి అని ఒక ఐడియా కూడా ఇచ్చినట్టు ఉంటుంది కదా. సో ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. జోక్స్ అపార్ట్, ఎవరు ఈ సారీ తీసుకున్న కలర్ కాంబినేషన్స్కి అయితే ఫిదా అయిపోవచ్చు, because this is such a lovely and unique colour combination, I might tell you. And next gold, ఈ డిజైన్ కూడా we have been restocking since మనం చందేరి కాన్సెప్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రీస్టాక్ చేస్తున్నాము, every time in a new different colour. So ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుందండి. గోల్డ్ జరీ గోల్డ్ టిష్యూ బేస్లో పింక్ మీనాకారి వచ్చింది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, రాదర్ దాన్ కాంట్రాస్ట్, క్లాసీ ఉంటుంది అనమాట. అండ్ ఈసారి వచ్చిన కలర్స్ అన్నిట్లో నాకు ఈ particular shade of a pink చాలా బాగా నచ్చింది, because ఇదంత బ్రైట్ పింక్ కాదు, అలానే సటిల్ బేబీ పింక్ కూడా కాదు. It's in between bright and light shade. And meenakari కూడా రెడ్ కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ బూటా రౌండ్ సర్కులర్ బూటా చాలా దగ్గర దగ్గరగా రావడం వల్ల the saree is looking way more elegant. And next saree Chanderi సారీస్లో right from the beginning అండి, ఎన్ని ఎల్లో సారీస్ పెట్టినా కూడా చాలా బాగా మూవ్ అవుతున్నాయి. అలాంటి సారీలో వన్ షేడ్ ఆఫ్ ఎల్లో, ఇది కూడా ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. బూటీస్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. So this is how it looks. చాలా చిన్న బొట్టు సైజులో మీనాకారి వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇందాక చెప్పిన పింక్ షేడ్లోనే చంద్రవంక డిజైన్. ఈ డిజైన్ స్టాక్లో రావడానికి మనకి సిక్స్ మంత్స్ పట్టిందండి. ఫస్ట్ ఒక టూ పీసెస్ చేశాక ఇప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వచ్చింది design. So that is how నేను ఎందుకు చెప్తానంటే మీకు నచ్చినప్పుడు తీసేసుకోండి అని. ఒక్కసారి డిజైన్ మగ్గం మీద నుంచి తీస్తే ఈవెన్ వీవర్స్ కెనాట్ టెల్ అనమాట. సీజన్, వెదర్ అన్నీ డిపెండ్ అవుతుంది కాబట్టి ఎప్పుడు డిజైన్ మళ్ళీ మగ్గం మీదకి వస్తుందో చెప్పలేము. సో మీకు నచ్చింది నచ్చినప్పుడు తీసుకోండి. అలానే మీరు బ్లౌజెస్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఈవెంట్ వచ్చినప్పుడు టెన్షన్ లేకుండా ఉంటుంది. Next tissue saree for this episode, last saree టిష్యూలో, తర్వాత ఆల్ ఓవర్స్ చూద్దాము. ఎల్లో షేడ్, ఎల్లోకి సిల్వర్ అండ్ రెడ్ మీనాకారి వచ్చింది, సిల్వర్ బూటా. ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది. ఈ సారీస్ అన్నిటికీ మీరు కాంట్రాస్ట్ బ్లౌజెస్తో అన్న పేరప్ చేసుకోవచ్చు, లేదు కామన్గా ఒక సిల్వర్ టిష్యూ రాసిల్క్ కానీ గోల్డ్ టిష్యూ రాసిల్క్ కానీ పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్ ఓవర్ సారీస్ చూద్దాము. Don't skip the video. So next చందేరీలో all over saris అండి.
నేను చెప్పాను కదా, కలర్స్ డిజైన్స్ నాకు ఏవి ఇమీడియట్గా దొరికినాయో నేను అవి గ్రాప్ చేశాను వీవర్ దగ్గర నుంచి. వాళ్ళ దగ్గర కూడా చాలా లిమిటెడ్గానే ఉన్నాయి. బట్ వీవర్ ఆఫర్లో మీకు ఏది దొరికినా నేను హ్యాపీ ఫీల్ అవుతాను. సో ఏవి దొరికాయో అవి తీసుకొచ్చేసాను అనమాట ఇమీడియట్గా. అలాంటి సారీస్లో one beautiful maroon shade with gold and silver zari, మంచి yellow contrast. And next sari వచ్చి ఒక different shade of a blue sari అండి. దానికి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది విత్ అ బ్రైటర్ మీనాకారి, చాలా డిఫరెంట్ కాంట్రాస్ట్ మీనాకారి కూడా, but it is looking very pretty. And దీనికి కూడా డిఫరెంట్ షేడ్ ఆఫ్ ఎల్లో, కింద ఉన్న మెరూన్ సారీకి వచ్చిన ఎల్లో షేడ్ డిఫరెంట్ అండ్ దీనికి it's different. And coming to the next sari, this is a lime yellow shade and దీనికి సెల్ఫ్ ఎడ్జింగే వచ్చింది, but in a one or two shade darker tone. ఇది సారీ వచ్చి మనకి సిల్వర్ జరీలో ఉంది. చాలా మినిమల్ అంటే చాలా మినిమల్ కాంట్రాస్ట్లో మీనాకారి ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి beautiful red shade in both gold and silver zari అండి. వీటికి మీ అందరికీ తెలుసు కదా, రిచ్ పల్లూస్ కాకుండా క్లాసీ జరీ లైన్ పల్లూస్ వస్తాయి అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి కాబట్టి I'm not showing them. So ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. జరీ డీటెయిలింగ్ వచ్చిందండి, but in a very different design. And contrast meenakari మనకి టూ బ్రైట్ షేడ్స్ ఇచ్చారు. Next sari a different shade of a lavender with green edging. ఇవన్నీ మనకి జరీకోట అపియరెన్స్ ఇస్తాయండి. కస్టమర్స్ చెప్పిన ఫీడ్బ్యాక్ అది. జరీకోట ఎంత ఎలిగెంట్ ఉన్నాయో కట్టుకుంటే ఆ కంఫర్ట్ అండ్ ఎలిగెన్స్ కూడా అలానే ఉందని. Because Chanderi saris all ఓవర్లో నేను కట్టుకోలేదు కాబట్టి వాళ్ళు ఏదైతే ఫీడ్బ్యాక్ ఇచ్చారో, ఏదైతే ఫీడ్బ్యాక్ వల్ల అంత హాట్ మూవింగ్ అవుతున్నాయో అవే నేను మీకు చెప్తున్నాను. సో ఓవరాల్గా ఈ సారీ ఇలా ఉంటుంది. రెండు గోల్డ్ అండ్ సిల్వర్ సారీ ఉందండి సారీలో. అండ్ ఈ కలర్ లాస్ట్ టైం నేను చూపించాను, నా ఫేవరెట్ కలర్స్లో ఇది ఒకటని, మళ్ళీ నాకు లక్కీగా దొరికింది. ఎందుకంటే ఈ కలర్ కూడా అంత ప్రతిసారి ఇంత పర్టికులర్గానే డై అవ్వదంటండి. So this is how it looks. Beautiful silver జరీలో చాలా minimal meenakari with a very good zari border and a contrast. So next ఇంకొన్ని సారీస్ ఉన్నాయి అండ్ లాస్ట్కి ఒక సర్ప్రైజ్ కూడా అన్నాను కదా, అది కూడా ఏంటో చెప్తాను. Don't skip the video. Next sari another beautiful pink షేడ్లో, దీనికి సిల్వర్ మీనా సిల్వర్ జరీ మాత్రమే వచ్చిందండి, గోల్డ్ లేదు. అండ్ లైటర్ పింక్ టోన్లో మీనాకారి వచ్చింది along with a subtle hint of yellow. అలాగే ఎడ్జ్ కూడా ఏదైతే మీనాకారి పింక్ షేడ్ ఉందో మనకి ఆ ఎడ్జింగే ఇచ్చారనమాట. వెరీ లైట్ వెయిట్ సారీస్ అండి, కట్టుకుంటే చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటాయి. The appearance of Chanderi itself is very elegant అండి. కడితే వరకు కట్టుకునే వరకు మనకు అర్థం కాదనమాట. And another beautiful shade This is how the overall saree looks. మంచి కాంట్రాస్ట్ వచ్చింది, బ్లూ అండ్ ఆరెంజ్. అలాగే ఎడ్జ్లో మనకి కాంట్రాస్ట్ ఆరెంజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ సారీ ఒక పేస్టల్ షేడ్లో, మింట్ గ్రీన్ కూడా కాదండి, ఇంకా లైటర్ షేడ్ ఇది. దాంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది బోత్ డయాగ్నల్లీ. అండ్ చూడండి ఎంత ప్రెటీగా, ఏదో మనకి కుంకుమ అద్దుకున్నట్టు బొట్టు పెట్టుకున్నట్టు అంత ప్రెటీగా అక్కడక్కడ బొట్టు సైజులోనే ఇచ్చారు మీనాకారి. అండ్ కాంట్రాస్ట్లో డార్క్ గ్రీన్ ఎడ్జింగ్ వచ్చింది. And one such colour same ప్యాలెట్లో ఉంది, బట్ దీనికి బ్రైట్ మీనాకారి ఇచ్చారు. Look at the difference, అసలు ఎంత కలర్ చేంజ్ వల్ల ఎంత డిఫరెంట్ అపియరెన్స్ వచ్చేసిందో. One is looking traditional, one is looking very designer kind of an appearance. So saree ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ సారీ ఇది ఒక సంపెంగ ఎల్లో టోన్ అండి. దీనికి కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ రెండు జరీస్ వచ్చాయి. అండ్ కాంట్రాస్ట్ ఎడ్జ్ రాలేదు, సెల్ఫ్ ఎడ్జే వచ్చింది. ఓవరాల్గా సారీ చూడ్డానికి ఇలా ఉంటుంది. And last saree in the weaver offer, మళ్ళీ చెప్తున్నానండి, ఎనీ సారీ మీరు ఈ వీడియోలో చూసింది for flat twelve triple nine, but only two days మాత్రమే. అలాగే సర్ప్రైజ్ ఎండ్ వరకు చెప్తాను అన్నాను కదా, మన ఈ వీడియో నుంచి ఎవరైతే first five customers order place చేస్తారో, చాలామంది ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకున్న వాళ్ళకైనా కొన్న వాళ్ళకి ఏం లేదా అని అడుగుతున్నారు. సో ఈసారి కొన్న వాళ్ళ కోసం ఫస్ట్ ఫైవ్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి క్లియర్గా వినండి, ఓన్లీ ఫస్ట్ ఫైవ్ పీపుల్. ఈ ఏ సారీ అయినా అమంగ్ the video మీరు ఏది తీసుకున్నా ఒక దానితో పాటుగా మీకు ఇంకొక సారీ ఫ్రీగా వస్తుంది, which is printed Chanderi cotton silk saree వస్తుందండి, worth of fifteen hundred rupees, only for first five people అండి. సో ఎవరు ఎవరికి వస్తుందో నాకు కూడా తెలీదు, సో మీరే అవ్వచ్చు ఆ lucky person. And last saree అండి, బ్యూటిఫుల్ పింక్ షేడ్లో గోల్డెన్ సిల్వర్ సారీ వచ్చింది with very different lavender edging, which is so beautiful. So మీకు ఈ సారీస్లో ఏది నచ్చినా కూడా మన నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, కుదిరితే స్టోర్ విజిట్ చేయండి, Monday to Saturday eleven to seven, or video call facility కూడా ఉంది. బట్ వీవర్ ఆఫర్లో అస్సలు ఉండవండి. టూ డేస్ నేను చెప్తున్నాను, కానీ వన్ డే వరకు కూడా ఉంటాయో లేదో I'm not sure, ఎందుకంటే మీరు అలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు. So I hope you like this episode, miss కాకండి. ఫస్ట్ ఫైవ్ ఆర్డర్స్కి మాత్రం buy one get one saree లెక్కనే అనుకోండి, beautiful printed Chanderi cotton silk saree వస్తుంది. సో ఎవరికి వస్తుందో మీ చేతిలోనే ఉంటుంది. వీడియో రిలీజ్ అవ్వగానే మాకు ఆర్డర్స్ ప్లేస్ అవటం స్టార్ట్ అవుతాయి కాబట్టి for the first five five people. So yeah, నచ్చింది గ్రాప్ చేసుకోండి before it's sold out. Any saree in the video for flat twelve triple nine only for two days. Thank you so much. Keep following us.